నా పేరు ధోనిపూడి గోపికృష్ణ దేవర్కోట గ్రామం గంటసాల మండలం అవునిగడ్డ నియోజకవర్గం నేను ఇరవై ఎకరాలు సొంతంగా వ్యవసాయం చేస్తున్నాను తొమ్మిది ఎకరాలు పది అరవై ఒకటి సాగు చేశాను అది శాతంతో సంబంధం లేకుండా కొంటున్నామంటే ఈ రిస్కులు పడలేమని చెప్పి పదిహేను వందల రూపాయలకి డెబ్బై ఆరు కిలోలు బస్తా అమ్ముకున్నాను యాక్చువల్గా డెబ్బై ఆరు కిలోలు అనేది పూర్వం ఉండేది ఇప్పుడు తీసిస్తారు అయినా సరే మిల్లరు డెబ్బై ఆరు కిలోలు అక్కడ ఇరవై మూడు రూపాయలు నష్టపోతున్నాము పది పన్నెండు అరవై రెండు వెరైటీ పది ఎకరాలు సాగు చేశాను అది ఇక్కడ బారుతో పర్లాంగ్ దూరం పది అరవై ఒకటి కోసి ఆరబెట్టాను పన్నెండు అరవై రెండు అది ఇప్పుడు కొనేవాడు లేడు సన్సులు ఇవ్వట్లేదు పద్నాలుగు వందల రూపాయలకి అయితే కొంటామని బేరగాళ్ళు చెప్తున్నారు అది అమ్ముకోవడానికి ఇష్టం లేక సమస్య సాల్వ్లు అయ్యేంత వరకు ఇలాగే ఉందామని అనుకుంటున్నాను నేను పూర్వం తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్ పార్టీ కార్యకర్తని సానుభూతిపరుణ్ణి ఇప్పుడు ఇంతకుముందు నేను శ్రీకాకుళం డిస్ట్రిబ్యూటరీ కమిటీ ప్రెసిడెంట్ నీటి సంఘాలకు చేశాను ఈరోజైతే తెలుగుదేశం లేదు ఏ పార్టీ లేదు రైతుకు అన్యాయం జరుగుతుంది రైతు క్రితం సంవత్సరంలో మేము మద్దతు ధరకి శాతంతో తీసుకున్నాం ఇప్పుడు అసలు తేమ శాతం అనేది ఎక్కడా రైస్ మిల్లర్ కనపడివ్వట్లేదు ఇది మా రైతుల తరఫున తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం